అందరికీ నమస్తే అండి. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఒక వార్త అధికార వర్గాల్లో, రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది, మంత్రిగారి మంత్రాంగం, హైదరాబాద్లో మంత్రిగారి మంత్రాంగం అని. సో దానిలో నాణ్యానికి రెండో కోణం ఏమైనా ఉందా, ఉంటే ఏమిటి వాస్తవం? ఆంధ్రజ్యోతిలో అంత పెద్ద ఆర్టికల్ టీడీపీకి సంబంధించిన మంత్రి గారి మీద ఎందుకు రాశారు? ఆ మంత్రి గారికి నిజంగా అక్కడ హైదరాబాద్లో సెటిల్మెంట్లు దందాలు చేస్తున్నారా? సో దీని మీద ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవ్వబోతోంది? సో ఇదన్నీ కూడా చాలా కీలకమైన పరిణామాలు. అసలు ఆ మంత్రి గారు ఎవరు, ఇదన్నీ కూడా చాలా కీలకం. సో దానిలో మన సబ్స్క్రైబర్స్ మార్నింగ్ నుంచి చాలామంది అడుగుతున్నారు, అన్న ఎవరు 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 మీరు అనలైజ్ చేయండి అని. సో నేను ఈ విషయంలో ఉన్నది ఉన్నట్టు కొన్ని పచ్చిగా కొన్ని అంశాలు చెప్పేస్తా నా సబ్స్క్రైబర్స్ కోసం, నా ఫాలోవర్స్ కోసం. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎందుకు ఈ వార్త వచ్చింది, దానిలో ఉన్న కోణం ఏమిటి, వాస్తవం ఏంటనేది మొత్తం చెప్తా. దానికంటే ముందు ఆంధ్రజ్యోతిలో ఏమి రాశారు అనేది ఒకసారి చూద్దాం. చివరి వరకు చూడండి, చివరి వరకు చూసిన తర్వాతే మీరు ఒక అభిప్రాయానికి రండి, కామెంట్ చేయండి. సో ఆంధ్రజ్యోతిలో రాసిన వార్త ఇది: హైదరాబాద్లో మంత్రి గారి మంత్రాంగం, ఆయన సంగతి కాస్త చూసుకోండి. ఏపీ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసిన టీ సర్కారు. ఆయన తొలిసారి మంత్రి, బాగా కీలక పదవి, వారంలో 3 రోజులు హైదరాబాద్లోనే, స్టార్ హోటళ్లలో మకం, అక్కడే సెటిల్మెంట్లు, ఒక రోజంతా పంచాయతీలు పరిష్కారాలు, మిగిలిన 2 రోజులు జోరుగా గానా బజానా. ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఇదే వరుస, మంత్రి అయిన తర్వాత మరింత జోరు. ఏపీలో పని ఉన్నవారంతా అక్కడే బారులు. తెలంగాణ భూ వ్యవహారాల్లోనూ జోక్యం. ఆ మంత్రి తీరుపై తెలంగాణ సర్కారు నిఘా, శృతి మించుతోందంటూ బాబుకు సమాచారం. ఆయన మా దగ్గర ఏం చేస్తున్నారో, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో మీకు తెలుస్తోందా? ఆయన వ్యవహారాలు శృతిమించిపోతున్నాయి, అవేవో అక్కడే చూసుకోమనండి, ఆయనను జర చూసుకోండి. ఓ మంత్రి గురించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలంగాణ ప్రభుత్వం చేసిన సూచన ఇది. ఆ మంత్రి వ్యవహార శైలిపై కీలక వివరాలు ఉన్న నోట్ను కూడా పొరుగు రాష్ట్రం పంపించింది. దీంతో ప్రభుత్వంలో ఇప్పుడు ఈ అంశం పెను సంచలనంగా మారింది అని ఓ పెద్ద వార్త రాశారు. సో ఆ మంత్రి గారు ఎవరు అనేది పేరు డైరెక్ట్గా చెప్పలేను, కానీ తీర ప్రాంతానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే గారు ప్లస్ మంత్రి గారు, తీర ప్రాంతం, వివాదరహితుడు, సౌమ్యుడు, ఎటువంటి కాంట్రవర్సీస్లోకి ఇప్పుడు వరకు ఆయన వెళ్ళలేదు, ఆయన మీద ఇప్పుడు వరకు ఎటువంటి ఆరోపణలు లేవు. మూడోసారి ఆయన ఎమ్మెల్యే, మూడోసారి ఎమ్మెల్యే అయ్యాక మంత్రి పదవి ఇచ్చారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీకి చాలా హార్డ్ వర్క్ చేశాడు, పార్టీకి బ్యాక్ అండ్ వర్క్ చేశారు, లోకేష్ గారికి అత్యంత సన్నిహితులు, ప్లస్ ఫ్యామిలీ అంటే అవన్నీ చెప్తా. సో ఇవన్నీ వచ్చాయన్నమాట. ఆంధ్రజ్యోతిలో ఇలా రాశారు. ఆ మంత్రి గారు ఎవరనేది మేబీ అర్థమయ్యే ఉంటుంది. సో ఇంతకీ అసలు ఈ వార్త నిజమా కాదా అనేది వెరిఫై చేసే క్రమంలో నాకు ఫస్ట్ మనం అనుమానించాల్సింది లేదా నిజమా కాదని వెరిఫై చేసుకోవాల్సింది, తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నోట్ పంపించింది అని రాశారు. నోట్ అంటే అఫీషియల్ నోట్. ఏమంటే ఒక ప్రభుత్వం మరో ప్రభుత్వానికి ఒక వ్యక్తి వ్యవహారంలో అఫీషియల్ నోట్ పంపిస్తుందా అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. ఆ మంత్రి గారు తన శాఖాపరంగా తీసుకున్న నిర్ణయంతో ప్రభుత్వానికి నష్టం జరిగితే నోట్ పంపిస్తారు, లేదా ఆ శాఖలో జరుగుతున్న వ్యవహారాలు వాళ్ళ ప్రభుత్వానికి నష్టం జరిగితే నోట్ పంపిస్తారు. కానీ ఇది ఆఫ్ the record వ్యవహారం, ప్రైవేట్ వ్యవహారం, వ్యక్తిగత వ్యవహారం. ఆ మంత్రి గారికి సంబంధించిన ఆఫ్ the record, ఆ మంత్రి గారికి సంబంధించిన ప్రైవేటు వ్యక్తిగత వ్యవహారం. దాని మీద అఫీషియల్ నోట్ ఎందుకు పంపిస్తారు? ఒక ప్రభుత్వం అఫీషియల్గా నోటు ఎందుకు పంపిస్తుంది? ఒక్కసారి ఆలోచించండి. సో అలాగని నేనేమి చేయట్లేదు అనట్లా, మొత్తం చూసే కామెంట్ చేయండి, మొత్తం చూసే అభిప్రాయానికి రండి. సో నోట్ పంపించారు అనేది మనం ఖచ్చితంగా అనుమానం. ఏదో ఫోన్ చేసి చెప్పారు, లేదా వాళ్ళ ప్రతినిధులను పంపించారు, లేదా రేవంత్ రెడ్డి గారు సీఎం చంద్రబాబు గారికి ఫోన్ చేశారు, లేదా పలానా వ్యక్తికి లోకేష్ గారికి ఫోన్ చేసి హెచ్చరించారు అన్నంత వరకు ఓకే. నోట్ పంపించారు అంటేనే మనం అనుమానించాలి, ఆరా తీయాలి. అలాగే నేను ఆరా తీశాను, అది అనుమానించాల్సిన విషయం. కాసేపు పక్కన పెడితే ఇక ఆ మంత్రి గారు అంటారా, గత 18 ఏళ్ల నుంచి ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు హైదరాబాద్ చుట్టుపక్కల. దాదాపుగా 18 ఏళ్ళు వందలాది ఎకరాలు కొనడం అమ్మడం అన్నీ జరిగాయి. కొంత ఆస్తులు కూడా బాగానే పోగేసుకున్నాడు, వందల కోట్ల ఆస్తులు కూడా ఉన్నాయి. పైగా ఫ్యామిలీ లేదు ఆయనకు. ఒకవేళ రియల్ ఎస్టేట్ కొత్త అయితే, ఈ భూముల వ్యవహారాల్లోకి వెళ్ళడం కొత్త అయితే, ఈ మంత్రి అయిన తరువాతే ఇటువంటి భూ వ్యవహారాలు నడుపుతుంటే అప్పుడు ఆయన మంత్రి పదవి దుర్వినియోగం చేస్తున్నాడు అనాలి. కానీ ఆయన 18 ఏళ్ళ నుంచి ఆయన వృత్తే రియల్ ఎస్టేట్ వ్యాపారం. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వాళ్ళ మీద అనేక రకాల నిఘాలు ఉండటం కరెక్టే, వాస్తవం జరుగుద్ది. ఇక్కడ మరి ఇంత పెద్ద అంశం ఎందుకు వచ్చింది అనేది మనం ఆరా తీస్తే, జనవాడలో ఆ మంత్రి గారికి ఒక ల్యాండ్ ఉందండి. మీకు తెలిసే ఉంటుంది, తెలంగాణలోని జనవాడ ప్రాంతం బాగా కాస్ట్లీ ఏరియా. ఇప్పుడు కేటీఆర్ గారికి కూడా అక్కడ ఫామ్ హౌస్ ఉందంటారు. అక్కడ అన్ని పార్టీల నాయకులకి ఫామ్ హౌస్లు, ప్రైవేట్ గెస్ట్ హౌస్లు, భూములు ఉన్నాయి. సో ఈ మంత్రి గారికి కూడా అక్కడ ల్యాండ్ ఉంది, విలువైన ల్యాండ్ ఉంది. అక్కడే కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా ల్యాండ్స్ ఉన్నాయి, బీఆర్ఎస్ వాళ్ళకి ల్యాండ్స్ ఉన్నాయి. సో అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల ల్యాండ్స్కి ఈయన ల్యాండ్కి సంబంధించి ఒక చిన్న వివాదం ఉంది. ఎంత చిన్న వివాదమైనా సరే సామాన్యులైతే చిన్న వివాదం చిన్నదిగానే ఉంటుంది. కానీ పెద్దోళ్ళు అయ్యాక, వ్యక్తులు పెద్దోళ్ళు అయ్యాక, హోదాలు ఉన్నాక, ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యాక చిన్న వివాదం కూడా పెద్దదవుద్ది. అలా ఆ జనవాడ ప్రాంతంలో ఉన్న ఈయన భూమికి ఉన్న కాంట్రవర్సీ కారణంగా అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకుల భూమి ఆయనకు ఈయనకు మధ్య ఈ భూ వ్యవహారాల్లో చెడింది. గత కొన్ని నెలలుగా వాళ్ళ మధ్య ఈ వివాదం నడుస్తోంది. ఈయన భూమిని వాళ్ళు ఆక్రమించుకున్నారని ఈయన, లేదు వాళ్ళ భూమిని ఈయన ఆక్రమించారని వాళ్ళు, ఇది నడుస్తోంది జనవాడ ఏరియాలో. సో అందుకని అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మేబీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరో రేవంత్ రెడ్డి గారికి చెప్పుండొచ్చు, రేవంత్ రెడ్డి గారు మేబీ చంద్రబాబు గారికి చెప్పుండొచ్చు. అయితే ఈయన ఆ ల్యాండ్ విషయంలో కొన్నాళ్ళుగా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. అది జరుగుతుంది, అంతర్గతంగా కొన్ని చర్చలు సంప్రదింపులు జరుగుతున్నాయి. ఆ వివాదాన్నే ఈయన సెటిల్మెంట్ చేస్తున్నాడు, భూ కబ్జాలు చేస్తున్నాడు అనేటట్టు ఒక పెద్ద వార్త రాశారు. సో ఆయన సెటిల్మెంట్లు లేదా భూ కబ్జాలు చేశాడని గతంలో ఎప్పుడూ రాలా, గతంలో ఎప్పుడూ ఆరోపణలు అనేవి రాలేదు, కాంట్రవర్సీస్ రాలేదు, ఆయన పలానా వాళ్ళని పలానా మాట అన్నాడు అనేది కూడా రాలేదన్నమాట. అయితే ఒకటి, ఆయన వ్యక్తిగత అలవాట్లు కొన్ని ఉన్నాయి, ఆయనకు నచ్చినట్టు ఆయన ఉంటాడు, వ్యక్తిగత జీవితం అదంతా కూడా. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళతో కలిపి పేకాట ఆడడం కోసం రష్యాకు వెళ్ళిన సంఘటన కూడా ఉంది. సో ఆయనకు పేకాట అనేది అలవాటు. మరి గతంలో ఆడేవాడంట, ఇప్పుడు ఆడుతున్నారా లేదా, మంత్రి అయిన తర్వాత ఆడుతున్నారా లేదా అనేది మనకు తెలియదు. గతంలో ఆడడం అయితే మాత్రం కొన్ని సంఘటనలు, కొన్ని వార్తలు అప్పట్లో బయటకు వచ్చాయి. వైసీపీకి సంబంధించిన మంత్రి గారితో రష్యా వెళ్ళారని, తెలంగాణ, బెంగళూరు, తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది రాజకీయ ప్రముఖులతో కలిపి బెంగళూరు, తర్వాత శ్రీలంక, నేపాల్ వెళ్తుంటారని, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎంతవరకు వాస్తవమో తెలియాలి. సో ఇదంతా ప్రైవేట్ లైఫ్. అయితే ఇప్పుడు చాలామంది మన ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు హైదరాబాద్లో పేకాట ఆడడం, ఇదంతా ఆడడం సహజమే. సో అందులో ఈయన ఆడుతున్నాడా లేదా అనేది మనకు తెలియదు, మనం దాన్ని ధృవీకరించలేం. సో దాన్ని కూడా గానా బజానా అనేటట్టు ఆంధ్రజ్యోతిలో రాశారనమాట. సో ఆయనకు అలవాటు ఉన్నమాట వాస్తవమే, కానీ మంత్రి అయ్యాక ఆడుతున్నాడా లేదా అనేది మాత్రం నాకు తెలియదు, మనకు సంబంధం లేని వ్యవహారం. సో భూ కబ్జాలు చేస్తున్నాడు, భూ వ్యవహారాల్లో తలదూరుస్తున్నాడు అనేది కూడా ఆయనకు సంబంధించిన ల్యాండ్ కాంట్రవర్సీలో ఉన్నమాట వాస్తవం. దాని చుట్టూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆయనకు చిన్నపాటి వివాదం జరుగుతున్న మాట వాస్తవం. అది అందుకని మేబీ ఆయన మీద ఈ ఫిర్యాదులు, ఆరోపణలు వచ్చి ఉండొచ్చు. ఇది ఇంకా నాణ్యానికి మరో కోణం కూడా చూడొచ్చు. ఆయన యాక్చువల్లీ ఒక ఏంటది ఆంధ్రజ్యోతి అంటే మీడియాతో కాస్త ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాడు. లోకేష్ గారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది లోకేష్ గారి టీంని. మీకు దీని గురించి కొంచెం డీటెయిల్డ్గా కావాలంటే నేను ఒక 4-5 నెలల కిందట ఒక వీడియో చేశాను. లోకేష్ గారు వర్సెస్ ఒక మీడియా అధిపతి, ఒక మీడియా అధిపతికి లోకేష్ గారికి పొసగట్లేదు, గ్యాప్ పెరిగింది అని ఒక వీడియో చేశా. ఆ వీడియో చేస్తే చాలామంది టీడీపీ వాళ్ళు నన్ను తిట్టారు, టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు, టీడీపీ యూట్యూబ్ ఛానల్స్ చాలామంది నన్ను తిట్టుకొచ్చారు, నన్ను టార్గెట్ చేశారు. కానీ దానికి పర్యవసానంగా కొన్ని జరుగుతున్నాయి. పర్టికులర్గా లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ, లోకేష్ గారి చుట్టుపక్కల ఉన్న నాయకుల్ని, ఆ టీంని టార్గెట్ చేస్తూ ఆంధ్రజ్యోతిలో కొన్ని వార్తలు వస్తున్నట్టుగా ఈ మధ్య మనం చూస్తున్నాం. మేబీ అది నిజం కావచ్చు, కాకపోవచ్చు. నిన్న ABNRK గారి కొత్త పలుకు ఆ వీకెండ్ కామెంట్లో కూడా లోకేష్ గారిని కార్నర్ చేస్తూ ఏదో కొన్ని డైలాగ్స్ అయ్యి పడ్డాయి అన్నారు. అది ఎంతవరకు వాస్తవమో. అయితే మీడియా అనేది మీడియా స్వేచ్ఛ మీడియాకు ఉంటుంది.
రాజకీయ నాయకులు ఎంతవరకు ఉండాలో ఎలా ఉండాలో వాళ్ళు అలా ఉంటారు. సో ఇందులో ఎవరిని తప్పు పట్టలేము, ఎవరిని నెత్తిన వేసుకోలేము. కాకపోతే ఓవరాల్గా ఒక కంక్లూజన్ ఏమిటంటే, చివరిగా నేను చెప్పేది ఏమిటంటే, ఆ మంత్రి గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు గత 18 ఏళ్ళుగా. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఇటువంటి భూ సెటిల్మెంట్లు, ఈ కబ్జాల ఆరోపణలు సింపుల్గానే వస్తాయి. కానీ అక్కడ ఆయనకు సంబంధించిన వ్యవహారం, ఆయనకు సంబంధించిన ల్యాండ్ కూడా కబ్జాకు గురైంది అనేది అటువైపు నుంచి వస్తున్న వెర్షను. సో ఇక్కడ అఫీషియల్గా నోట్ పంపించారు అంటే మనం అంతగా నమ్మశక్యం కాని అంశం, దాన్ని ఒకసారి మనం అనుమానించాలి. అఫీషియల్గా నోటు ఇటువంటి వ్యవహారాల్లో పంపించరు. ప్లస్ ఓవరాల్గా చూసుకుంటే ఆయనకు ఉన్న వ్యక్తిగత అలవాట్లను టార్గెట్ చేస్తూ వీళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టాలని రాశారా ఏంటనేది చూడాలి. సో మొత్తానికి ఓవరాల్గా మనం చెప్పుకోవాలంటే మాత్రం ఆంధ్రజ్యోతి మంచి స్పైసీ దట్టించి, మంచి మసాలాలు దట్టించి ఈరోజు వార్త రాశారు. అది కాస్త బాగా వైరల్ అయి కూర్చుంది. మొత్తం అందరిలో కూడా అదొక ఏంటంటే సున్నితమైన వ్యవహారంగా చర్చనీయాంశంగా మారింది. అలాగే ఇక్కడ మంత్రులు కూడా కొంతమంది వ్యవహార శైలి అంత బాల, అధికారంలోకి రాకముందు ఇంతకుముందు ఒకలా ఉన్నారు, ఇప్పుడు ఒకలా ఉన్నారు. సో దానిలో కొంతమంది తప్పులు చేస్తున్న మాట వాస్తవమే. సో దీన్ని వాళ్ళ వైపు ఏమైనా తప్పులున్నా సరిదిద్దుకుంటే బెటర్, లేకపోతే అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. అది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాలి. Thank you.